విద్యార్థుల ఆకాంక్షలకు అనుగుణంగా వారిని తల్లిదండ్రులు చదివించాలని మంత్రి డోలా బాలవీరాంజనేయస్వామి సూచించారు. ప్రకాశం జిల్లా సింగరాయకొండ జెడ్పీ హైస్కూల్లో నిర్వహించిన పేరెంట్స్ టీచర్స్ సమావేశానికి కలెక్టర్ తమీమ్ అన్సారియాతో కలిసి మంత్రి పాల్గొన్నారు. పాఠశాలలో తరగతి గదులను పరిశీలించి విద్యార్థులతో మాట్లాడారు. అనంతరం నిర్వహించిన సమావేశంలో మంత్రి మాట్లాడుతూ విద్యార్థుల అవసరాలను తెలుసుకునేందుకు సమావేశం నిర్వహించినట్లు చెప్పారు. పాఠశాలకు క్రీడా మైదానం ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు.
అదేవిధంగా వాళ్ళు పెద్ద అయితే నేను ఇంజనీర్ అవ్వాలన్నా, డాక్టర్ అవ్వాలన్నా, ఇంకో టీచర్ అవ్వాలని చెప్తారు. వాళ్ళు చెప్పేటువంటి వాటిని నిజం చేసే విధంగా ముందుకు రావాలి. ప్రభుత్వం కూడా ఈ స్థాయి ఈ మీటింగుల ద్వారా ఏంటంటే వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలను మెరుగుపరుస్తూ వాళ్ళ మంచి వాళ్ళ ఉద్దేశంతో కార్యక్రమం తీసుకున్నారు. సౌకర్యాలు మాత్రం కల్పనలో ప్రభుత్వం అన్ని విధాల ముందుంది. ఒకసారి చూసుకుంటే పద్నాలుగు పంతొమ్మిది ఉన్నప్పుడే మనకి టాయిలెట్స్ కావచ్చు, అడిషనల్ క్లాస్ రూమ్స్ కావచ్చు, ఇవన్నీ మనం పూర్తి చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళా కూడాను ఈరోజు మీటింగ్ లో వచ్చేటువంటి ఇష్యూస్ అన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం, వాటి పరిష్కారం చేయడం కూడా జరుగుతుంది.